హాయ్ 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 అందరికీ హాయ్. స్పిరిట్ మూవీకి సంబంధించిన ప్రభాస్ గారి లుక్ అయితే అదిరిపోయింది. నిన్న సాయంత్రము రాజాసాబ్ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అయితే జరిగింది కదా, అక్కడికి ప్రభాస్ గారు అయితే స్పిరిట్ మూవీ షూటింగ్ నుంచే వచ్చేసారంట.
సందీప్ రెడ్డి వంగ.
అదే ఇప్పుడు అక్కడి నుంచి షూట్ నుంచి వస్తున్నా.
మీరే విన్నారు కదా, షూటింగ్ నుంచే వచ్చేసారు ఈ ఈవెంట్ కి అయితే. ఆ గడ్డము ఆ పిలక ప్రభాస్ గారికి అయితే అదిరిపోయింది లుక్ అయితే. చాలా అంటే చాలా బాగా అనిపించింది ప్రభాస్ గారి లుక్ అయితే. ఇంకా ఈ లుక్ కు సంబంధించి నేనైతే చాలా అయితే మాట్లాడాలా, కానీ అదైతే ఇప్పుడు టైం అయితే కాదు. ఇప్పుడైతే Rajasaab time. Rajasaab movie release అయిన తర్వాత మళ్ళా స్పిరిట్ మూవీ విషయానికి అయితే వద్దాం. ఇక రాజాసాబ్ విషయానికి నా వస్తే మనకైతే మొన్న ప్రోమో అనేది అయితే రిలీజ్ అయితే చేశారు కదా సాంగ్ కి సంబంధించి. రాత్రి అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ లోనే సాంగ్ అయితే వాళ్ళు పాడడం అయితే జరిగింది. ఫుల్ సాంగ్ అయితే మనకైతే రిలీజ్ చేయలేదు, కానీ అక్కడైతే పాడారు. సాంగ్ అయితే చాలా బాగున్నది. ఇప్పుడు వరకు వచ్చాయి కదా సాంగ్స్, వాటికాడికి ఇదే బాగుంది అని అయితే నాకైతే అనిపించింది. మరి చూడాలా అది లైవ్ గా రిలీజ్ చేసినప్పుడు మనకి ఎలా ఉంటది ఏమనేది అయితే. మీరు ఒకవేళ సాంగ్ వినకపోతే గిన ఆ లైవ్ లో సాంగ్ అనేది అయితే ఉంటది, మీరైతే వెళ్ళి వినొచ్చు. నేనైతే ఆ సాంగ్ రిలీజ్ చేస్తారని చెప్పి మొత్తం లైవ్ అంతా చూస్తానే ఉన్నా, కానీ వాళ్ళు అయితే పాడారు. మనకైతే యూట్యూబ్ లో అయితే రిలీజ్ అనేది అయితే చేయలేదు. రిలీజ్ చేయకపోయినా కానీ సాంగ్ అయితే బాగుంది, నేనైతే విన్నా. ఇంకా ఆ ఈవెంట్ లో ప్రభాస్ గారి స్పీచ్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా అయితే అనిపించింది. ఈ రోజు కొంచెం ఎక్కువసేపు మాట్లాడారేమో అని అయితే నాకైతే అనిపించింది. చాలా బాగా అయితే అనిపించింది స్పీచ్ అయితే. ఇంకా స్పీచ్ అనే కాదు, ఈవెంట్ మొత్తం అయితే చాలా అంటే చాలా బాగా అయితే జరిగింది. మనకైతే సెకండ్ ట్రైలర్ అనేది అయితే రాబోతుంది. ట్రైలర్ అయితే అదిరిపోద్దంట. మరి చూడాలా ట్రైలర్ వచ్చిన తర్వాత కూడా అది ఎలా ఉంటది ఏమనేది అయితే. ఫస్ట్ ట్రైలర్ కి అయితే కొంచెం ట్రోల్స్ అనేది అయితే వచ్చాయి, దీంట్లో అదైతే ఉండదని నేనైతే అనుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంటదని వాళ్ళు కూడా చెప్తారు. మరి చూద్దాం, ట్రైలర్ అయితే రానివ్వండి, మనమైతే మాట్లాడదాం. అలాగే ఈ మూవీ రిలీజ్ అయితే కానివ్వండి, స్పిరిట్ మూవీ గురించి కూడా మనమైతే ఖచ్చితంగా మాట్లాడుకుంటానే ఉందాం. మళ్ళీ ఈ లుక్ గురించి కూడా మనం ఒకసారి మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పుడు మనం మాట్లాడేటివన్నీ మీరు చూడాలంటే ఖచ్చితంగా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే ఇప్పుడు చేయాల్సిందే. మీరైతే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా. నెక్స్ట్ వీడియోలలో కలుసుకుందాం.